Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. జోష్లో పులివెందుల కార్యకర్తలు అనే అంశంపై విశ్లేషణ మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. మీరు ఈ వీడియో చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తే ఇంకా పది నుంచి ఇరవై మందికి ఈ వీడియో వెళ్ళేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక పులివెందుల విషయానికి వద్దాం. ఒకవైపు తెలుగుదేశం పార్టీ, మరోవైపు వైకాపా పార్టీ హోరాహోరా రాజకీయం నడుస్తూ ఉంది. ఈ హోరాహోరా రాజకీయంలో ముందుగా దూసుకు వెళ్తూ ఉన్నటువంటి పార్టీ ఏది అంటే పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ అనుకోవచ్చు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, అదే నీటి సంఘాల ఎన్నికల్లో కానీ, జెడ్పీటీసీ ఉప ఎన్నిక కానీ, అటు తర్వాత ఇతర రకాల పరిస్థితుల ప్రకారం చేర్పులు మార్పుల్లో కానీ, తెలుగుదేశం కండువా కప్పుకోవడంలో కానీ దూసుకు వెళ్తూ ఉంది తెలుగుదేశం పార్టీ పులివెందుల్లో. ఇంకా ముందుకు దూసుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ముఖ్యంగా డైరెక్టర్ల పదవులు, అదే నామినేటెడ్ పదవులను పులివెందుల కార్యకర్తలకు ఇచ్చేందుకు తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా గతంలో తెలుగుదేశం పార్టీ తరఫున వక్ఫ్ బోర్డు డైరెక్టర్గా భాష, కిరికిరి భాష అంటారు, ఆయనకు కట్టబెట్టారు ఆ డైరెక్టర్ పదవిని. అటు తర్వాత ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇద్దరికి, వేంపల్లికి చెందిన జగన్నాథ రెడ్డి, అటు తర్వాత పులివెందులకు చెందిన అన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి, వీరి ఇరువురికి డైరెక్టర్ పదవులను ఇచ్చారు. మొదట డైరెక్టర్ పదవి విషయానికి వస్తే ఏది ఏపీలో ముఖ్యంగా ఎడ్యుకేషన్ మరియు వెల్ఫేర్ సొసైటీ డెవలప్మెంట్ డైరెక్టర్ పదవిని అన్నారెడ్డి ప్రసాద్ రెడ్డికి ఇచ్చారు. అటు తర్వాత వేంపల్లికి చెందిన జగన్నాథ రెడ్డికి, భోగిరెడ్డి జగన్నాథ రెడ్డికి ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ పదవిని కట్టబెట్టారు. ఈ విధమైన దూకుడు డైరెక్టర్ పోస్టులలో, నామినేటెడ్ పోస్టులలో తెలుగుదేశం పార్టీ దూసుకు వెళ్తూ ఉంది. ముఖ్యంగా పులివెందుల కార్యకర్తలకు అండగా నిలవాలి అని, ఎవరైతే కార్యకర్తలు దూసుకుపోతున్నారో వారికి పదవులు ఇవ్వాలి అని, అందులో భాగంగానే అన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి విషయానికి వస్తే ఈయన కరుడు కట్టిన తెలుగుదేశం కార్యకర్త. ఎప్పటి నుంచి దాదాపు నలభై ముప్పై నుంచి నలభై ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీనే నమ్ముకున్నాడు, తెలుగుదేశం జెండానే మోశాడు, తెలుగుదేశం కార్యకర్తగా ఉంటూ దెబ్బలు కూడా తినే ప్ర తినే ప్రయత్నం కూడా జరిగింది. ఆ తర్వాత అక్కడక్కడ కేసులు కూడా ఆయన మీద పెట్టినట్టు ఉంది. ఈ విధమైన పరిస్థితులు ఎంత దాడులు జరిగినా, ఎన్ని దౌర్జన్యాలు జరిగినా, ఎంత హత్య రాజకీయం జరిగినా కూడా తెలుగుదేశం జెండాను వీడని కరడుగట్టిన తెలుగుదేశం కార్యకర్త ఎవరు అంటే అన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి. ఈ అన్నారెడ్డి ప్రసాద్ రెడ్డికి ప్రస్తుతం ఈ డైరెక్టర్ పదవి ఎడ్యుకేషన్ మరియు వెల్ఫేర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ director పదవిని ఇచ్చారు అంటే కార్యకర్తలకు మొదటి పీట వేసినట్టే ఉంది కదా నారా చంద్రబాబు నాయుడు. అటు తర్వాత వేంపల్లికి చెందిన బోడే జగన్నాథరెడ్డి కూడా ఏపీ కార్పొరేషన్ డైరెక్టర్ పదవిని ఇచ్చారు. ఈయన కూడా వేంపల్లెలో ఎప్పటి నుంచో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాడు తెలుగుదేశం పార్టీ తరఫున. ఈ విధమైన పదవులకు ముందంజలో దూసుకు వెళ్తూ ఉంది. కార్యకర్తలకు ఉత్సాహాన్ని, కార్యకర్తలకు జోష్ను ఇచ్చే పందాలో పులివెందుల తెలుగుదేశం పార్టీ ఉంది అంటే ఎవరికి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వాలి, ఎవరిని ముందుండి నడిపించాలి, ఎవరు మన పార్టీకి తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఎవరు ప్రాణాలు ఒడ్డి మన పార్టీకి ముందుకు నడుస్తూ ఉన్నారు అనే సిద్ధాంతం అంతా కూడా మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, అదే BTech Ravi, Pulivendula incharge, Telugu Desam incharge BTech రవికి తెలుసు. తెలుసు కనుకనే ఎవరికి పార్టీ పదవులు ఇవ్వాలి, ఎవరి పార్టీలో ముందుంచాలి, ఎవరిని పార్టీలో నిలబెట్టాలి, ఎవరికి ఆ పార్టీలో ప్రాధాన్యత ఇవ్వాలి అనే జోస్ ప్రకారం కూడా బీటెక్ బీటెక్ కూడా ముందుకు వెళ్తూ ఉన్నట్లు ఉంది. ఈ విధమైన పరిస్థితి పులివెందుల్లో కొనసాగుతూ ఉంది. ఇక రాబోయే పరిస్థితుల్లో ఎందుకు అంటే మనం జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో విజయఢంకా మోగించారు. రానున్న రానున్న కాలంలో అదే స్థానిక సంస్థలు కావచ్చు, అదే సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఆ తర్వాత మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు, ఈ ఎన్నికలు జరగనున్నాయి. ఇంకా మూడు నెలల సమయం ముందుగానే మూడు సమయం మూడు నెలల సమయం ముందుగానే ఎన్నికలు జనవరిలో నిర్వహిస్తారు అని ఇది కూడా ప్రచారం ప్రస్తుతం జరుగుతూ ఉంది. జనవరిలో సర్పంచ్ ఎన్నికలు కానీ అటు తర్వాత మున్సిపాలిటీ ఎన్నికలు కానీ జరిగే అవకాశం ఉంది. ఇది కూడా దృష్టిలో ఉంచుకొని పులివెందులకు పెద్దపీట వేస్తే మనం ఇంకా దూసుకు వెళ్ళే ప్రయత్నం కొనసాగుతుంది అనే ఆలోచనతో నారా చంద్రబాబు నాయుడు ఈ నామినేటెడ్ పదవులను ఇచ్చినట్లు ఉంది. తొందరలో మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి కూడా ప్రకటించే అవకాశాలు మెండుగా ఉన్నాయి అని సమాచారం. ఈ విధమైన పరిస్థితి, దూసుకు వెళ్లే పరిస్థితి, జోష్ నింపే పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉంది. ఆ తర్వాత వైకాపా పార్టీ విషయానికి వస్తే వైకాపా పార్టీ సమాలోచనలో పడినట్లు ఉంది. వైకాపా పార్టీ కార్యకర్తలు డీలా పడినట్లు ఉంది. వైకా వైకాపా కార్యకర్తల్లో సందిగ్ధత వాతావరణం ఏర్పడింది. అటువంటి పరిస్థితుల్లో కొట్టుమిట్లాడుతున్న వైకాపా పరిస్థితి ఆ విధంగా ఉంటే జోష్ నింపే కార్యక్రమంలో తెలుగుదేశం ఉంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.